ఒరే, రే, రే, పట్టు, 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 ఒరే, ఏ.
Audio Jungle.
Guys, ఈరోజు వల వేసి చేపలు పట్టబోతున్నాం. చూపిస్తారండి, తోకలు వేసి మరీ చేపలు పట్టబోతున్నాం. జస్ట్ ఇదిగో అక్కడే మేము చేపలు పట్టబోయే ప్లేసు. ఇక్కడే మన నైట్ పెద్ద చేపలు పట్టారు. సో ఇప్పుడు మేము వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ ఎన్ని జలలు చచ్చిపోయి ఉన్నాయో చూడు. నైట్ పట్టిన చేపలు ఇవన్నీ. ఫైనల్గా ఆపు సోపాలు పడుతూ ఇప్పుడు వేసాం వల. ఏం పడతాయో చూడాలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. ఇగో మా డాడీ మాత్రం చాలా కష్టపడ్డాడు. రే డాడీ ఇటు చూడు, ఈ వలలో ఏ చేపలు పడతాయో చూడాలి ఇప్పుడు ప్రెసెంట్. కానీ చాలా పెద్ద చేపలు అయితే నైట్ మాత్రం చాలా పెద్ద చేపలు చూశారంట ఇక్కడ. అవి ఇప్పుడు పడతాయో లేదో మరి చూడాలా. ఎత్తో ఏదో పడింది. ఏంటది? ఏంటది? ఇక్కడ చాలా ఫోర్స్ గా వాటర్ లాగుతుంది చూడండి. మా బావగాడు మాత్రం చేపలు అంచులు దేవి మరీ పట్టేస్తున్నాడు. చాలా ఫోర్స్ గా లాగుతుంది చూడండి. అక్కడ నిలబడలేకపోతున్నాం అసలు. ఇప్పుడు రాళ్ళు పడిపోయినాయిరా.
అవే పడతాయి.
ఇంకేం పడలేదు, ఇప్పుడే స్టార్టింగ్ కదా, ఇంకా చేపలు ఏం పడలేదు. చూడాలా ఒక గంట తర్వాత మళ్ళీ తోకైతే చూస్తే అప్పుడు పడతాయో లేదో తెలుస్తుంది.
నీకు అన్నాను ఇక్కడ ఏత్తాం రే వేస్తే
A few moments later.
ఎదురు చూపించా రే, ఇట్లురా. మా చేతికైతే మాత్రము చాలా చేపలు తగులుతున్నాయి, కానీ వాళ్ళకి మాత్రం ఒకటి పడట్లేదు. సో మేము ఇప్పుడు వల కోసం ఒక కర్రను తేడానికి వెళ్తున్నాం. కర్ర మాత్రం ఖచ్చితంగా ఉండాలంట మా డాడీ చెప్తాడు. కింద గ్యాప్ వచ్చింది అందుకే చేపలు పడట్లేదు అని అంటుండు. అందుకే కర్రల కోసం ఇప్పుడు వెళ్తున్నాం. అటు నుంచి వర్షం పడుతుంది ఇప్పుడే, జస్ట్ వర్షం స్టార్ట్ అయింది ఆ కొండల పైన. ఇదంతా వంశధార రిజర్వేర్. రే ఒరే రే డాడీ రే, పైకి సిర్రా, పైకి సిర్రా.
అది ఎలాగొస్తాను
ఇసిర్రా, పైకి సిర్రా.
జారిపోతుంది జారుకుంటే.
ఒరే, రే, పట్టు. పడిపోయింది. ఈరోజు కొత్తది అది.
శంకరు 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 చెప్తారా? ఇక జలాలు ఫుల్ దొరుకుతాయిరా, చెప్తానారా?
ఇక్కడ వలేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నా కానీ అసలు అవ్వట్లేదు. ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ ప్లేస్లో చేపలు ఎక్కడైనా దొరుకుతాయి, దొరకవు చూడాలా, చూస్తాం. మీకు తప్పకుండా ఈ వీడియో పూర్తి అయ్యేలోపు మంచి చేపలు పట్టే మీకు చూపిస్తాను.
గైస్, ప్రస్తుతానికి మేము పట్టిన చేపలు ఇవి. వీటిని ఇలా జాలీలో పెట్టి ఉంచాం, లేదంటే చచ్చిపోతాయి కదా, అందుకని వీటిని ఒక పక్కన తీసి జాలీలో పెట్టి ఉంచాము.
లేదు లేదు లేదు. కొట్రా ఏమిరా? ఒరే, ఒరే, ఇదా, ఇదా, వస్తుంది వస్తుంది వస్తుంది. ఒరే, రే, రే, కొట్టు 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 కొట్టు. ఒరే, రేయ్, రేయ్. ఏమిరా?
దీని అమ్మ ఇంత ఆగం చేసినాయిరా. చా
ఈ వలని ఇంకో ప్లేస్ దగ్గరికి అయితే షిఫ్ట్ చేసాము, ఎందుకంటే మన దగ్గర గుణపం లేదు, పైగా వల కూడా చిన్నది కదా, అందుకే చిన్న ప్లేస్లో వేసాం. ఇప్పుడు
గైస్, ఇప్పుడే వల వేసాము. వల వేసి జస్ట్ అలా 10 నిమిషాలు కూర్చుంటాం. తర్వాత వలలో వెళ్ళి చూస్తాం ఏం పడ్డాయి లేదనేది. సో ఏం పడ్డాయి అనేది మీకు చూపిస్తాను, అలాగే వీడియో చూస్తూ ఉండండి. ఓడి అమ్మ.
దీని అమ్మ ఇక్కడ చేపలు అయితే పడుతున్నాయి కానీ వాటర్ ఫోర్స్ తక్కువ ఉండడం వల్ల మళ్ళీ పైకి ఎగబాగి వెళ్ళిపోతున్నాయి.
ఉల్లిపాయకి దెంగేసింది అయితే
చూడండి ఇక్కడ అంతా రాళ్ళే పడ్డాయి. హాఫ్ అన్ అవర్ ముందు చూసేటప్పుడు ఇక్కడ ఒక పెద్ద చేప పడి ఉండు, ఇప్పుడైతే అది కూడా లేదు, వెళ్ళిపోయింది. మా బావగాడే చక్కగా నవ్వుతాడు.
ఉల్లిపాయకి దెంగేసింది.
ఇక ఎలా అయితే మనం చేపలు పట్టినట్టే అని మా కేకే బ్రో అయితే ఒక కొత్త వల 2 గుణపాలు పట్టుకుని అయితే ఇక్కడికి వచ్చేసిండు. దీన్ని వాటర్ ఫోర్స్ ఎక్కడైతే ఎక్కువ వస్తుందో అక్కడే కరెక్ట్గా వేసాము. ఇక చేపలు తప్పించుకునే పరిస్థితే లేదు. ఇప్పుడు చూడండి ఎలాంటి చేపలు పడతాయో, ఎందుకంటే చేపలకి ఎంత ఫోర్స్ ఉంటే అంత పడే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. పైకి ఎగబాకలేవు. చూడండి, చూస్తున్నారు కదా చేపలు ఎలా పడి ఉన్నాయో. దీని అమ్మ నా మొబైల్ కరెక్ట్గా మంచి చేపలు పడేటప్పుడే మొబైల్ షట్ డౌన్ అయిపోయింది ఛార్జింగ్ లేక. ఇక నేనైతే చేసేదేం లేక మా కిట్టు బ్రో మొబైల్తో ఇవన్నీ రికార్డ్ చేస్తున్నా. ఇక్కడ పడ్డ చేపల్ని మనం ఎవ్రీ 30 minutes తీసేస్తూ ఉండాలి, ఎందుకంటే వాటర్ ఫోర్స్ వల్ల చేపలన్నీ పిప్పి పిప్పి అయిపోతాయి లోపల. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చేపలు, జస్ట్ ఇప్పుడే పడిన చేపలు ఇవి. జస్ట్ మనం వేసి హాఫ్ అన్ అవర్ కూడా అవ్వదు ఈ వల వేసి, జస్ట్ హాఫ్ అన్ అవర్లో నిన్ను చేపలు పడ్డాయి. నైట్ అయితే ఇక్కడే పిచ్చ చేపలు పట్టినరు, నేనైతే రాలేకపోయాను.
చూడండి.
బట్ మా కిట్టు బ్రో మొబైల్లో రికార్డ్ అయ్యి ఉన్నాయి ఆ వీడియోస్, మీకు ఖచ్చితంగా చూపిస్తాను. వల కాదు, జస్ట్ చేతులతోనే పిచ్చ చేపలు పట్టేసిండ్రు. ఓ 30-40 కేజీల వరకు చేతులతోనే తడిమి పట్టేసిండ్రు ఇక్కడ.
కొరమేనా చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చేపలు పడ్డాయి.
సో ఫైనల్గా మేము రెండో పూట పట్టిన చేపలు ఇవి. చూడండి, జస్ట్ ఒక 2-3 అవర్స్లోనే ఇన్ని చేపలు పట్టాం మేము.
ఒరే.
నిజంగా నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ కొత్త వాళ్ళు అనేది లేకపోతే మేము అసలు పట్టే వాళ్ళమే కదా ఇన్ని చేపలు. ఓ 20-25 కేజీల వరకు ఉంటాయి ఈ చేపలు. నిన్ను వీటిని ఇలా దోమతెరలో వేసి నీళ్ళలో పెట్టి ఉంచాము, లేదంటే చచ్చిపోతాయి కదా, మార్కెట్కి ఇవ్వడానికి అవ్వదు, అందుకనే మేము ఇలా ఉంచాము. మనకు వర్షాలు పడితే చాలు మామ పిచ్చ చేపలు దొరుకుతాయి, ఎందుకంటే చిన్న చిన్న గెడ్డలు వాగులు అన్నీ వెళ్ళి మనకి వంశధార రిజర్వేర్లో కలుస్తాయి కదా.
చేపలకి కొత్త నీళ్ళు వచ్చాయంటే చాలు అవి పైకి ఎగబోగుతాయి, వాటి నైజం అది. సో అందుకనే మనకి ఈజీగా దొరుకుతాయి ఇక్కడ చేపలు.
ఒరే అనుకున్నారు ఇక్కడ చెత్త ఉంది కదా కాకర
సో ఇప్పుడు ఈ చేపలను మనం వెంటనే మార్కెట్కి తీసుకెళ్ళాలి మామ, ఎందుకంటే ఇంకాసేపు అయిపోతే చీకటి పడిపోద్ది కదా, ఎవరు తీసుకోరు.
హలో.
అందుకని వీటిని వేగంగా తీసుకెళ్ళాలని
ఏది పట్ల అర్థం కావట్లేదు ఆ టైం.
ఇంటికి వస్తున్నాను.
చకచకా ఇక్కడి నుంచి తీసుకుపోతున్నాం మేము. దీని అమ్మ ఎన్ని చేపలు దొరుకుతాయని నేనైతే అసలు అనుకోలేదు మామ.
అదే ఇంటికి వస్తున్నాను.
చూడండి ఎన్ని చేపలు దొరికాయో. ఇవి ఇవాళ మేము పట్టిన చేపలు. ఓకే గైస్, ఇవాళ వీడియో ఇంతే. మరి నైట్కి ఎన్ని చేపలు పడ్డాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటి తీరా చింపేస్తారా అంటారా?
Thanks for your watching.